సన్ఫ్లవర్ అనగానే సన్ఫ్లవర్కు మంచి నూనె, చాలా ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడేటటువంటి సన్ఫ్లవర్ ఆయిల్. ఇలాంటి ఆయిల్ చాలా చోట్ల కూడా సన్ఫ్లవర్ వేయాలంటే కూడా రైతాంగం తక్కువ దిగుబడి వస్తుందని చెప్పేసి వేయట్లేదు. ఈ మధ్యకాలంలో ఆరోగ్యాల కోసం సన్ఫ్లవర్ వేసుకోవడం అనేది చాలా చాలా అనుకూలమైన పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి యువ రైతు అజయ్ గారు ఉన్నారు. వారికి అడిగి తెలుసుకుందాం. ఇలాంటి పంటలు ఎక్కడ కూడా కనబడలేని పరిస్థితి. ఇలాంటి సందర్భంలో సన్ఫ్లవర్ కోసం మా వారిని అడిగి తెలుసుకుందాం. అజయ్ గారు చెప్పండి, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి సన్ఫ్లవర్ సాగు చేస్తూ ఉన్నారు?
నా పేరు అజయ్. నేను ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాము. ఇది మా మైపాల్ రెడ్డి పటేల్ ఇక్కడ సాగు చేస్తున్న 20 ఇయర్స్ నుంచి. ఇది జస్ట్ అమ్ముకోవడానికి కాదు, జస్ట్ హెల్త్ పరంగా. మనం బయట ఏంటంటే ఆయిల్ మొత్తం కల్తీ వస్తుంది, మోకాలు నొప్పులు అవి ఇవి అవుతున్నాయి. కాబట్టి మా పటేల్ ఏంటంటే సొంతంగా పండించుకొని సొంతంగా ఆరోగ్యం కోసం చేసుకుందామని ఇక్కడ పండిస్తున్నాడు 20 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్.
ఎంత విస్తీర్ణంలో ఉంది?
ఇది
ఎన్ని రోజులు అవుతా ఉంది ఇవి సన్ఫ్లవర్ వేసేసి?
1 ఎకర్ ఉంది, ఆల్మోస్ట్ 45 డేస్ అవుతుంది. ఇది 3 మంత్స్ పంట, అది 45 డేస్ అవుతుంది ఇప్పటికి.
ఎంత వస్తుంది అంటారండి దిగుబడి ఇప్పుడు ఒక ఎకరాకి వచ్చేసి?
ఇదైతే అమ్ముకోవడానికి అయితే కాదు, ఇది ఇంట్లోనే తినడానికి సార్కి ఒక వస్తుండొచ్చు, ఒక 10 అవి ఉంటాయి కదా డబ్బాలు, 10 డబ్బాలు వస్తాయి అట్లా.
అందాజా 12. ఇంకా ఏమన్నా తన ఆరోగ్యం పట్ల కూడా కానీ ఏమైనా వెరైటీస్ కూరగాయలు లాంటివి అలాంటివి పండిస్తూ ఉండడం మీరు?
పండిస్తాము మేము. మా పటేల్కి agriculture అంటే కొంచెం ఇష్టం. చిన్నప్పటి నుంచి, ఫస్ట్ నుంచి agriculture లోనే పెరిగిండు. చిన్నప్పటి నుంచి agriculture లోనే పెరిగి వెజిటేబుల్స్ అవి ఇవి పండిస్తూ ఉంటారు. పండించి అంటే ఏంటంటే మనకు బయట అనేటివి కొంచెం కల్తీగా దొరుకుతున్నాయి వెజిటేబుల్స్ అనేటివి. ఇతను సొంతంగా పండించుకొని అతని యొక్క ఫుడ్ అతనే తినడం అనే సంతోషంతో అట్లా తింటాడు.
సో ఈ వచ్చే ఇప్పుడు ఉన్నటువంటి ఆయిల్లలో కల్తీ ఆయిల్ రావడం వల్ల అనారోగ్యాలకు గురవుతున్నారు. అలాంటి సందర్భంలోనే తనకు వచ్చినటువంటి మైపాల్ రెడ్డి ఆలోచన మేరకి ఈ సన్ఫ్లవర్ వేసామని చెప్పేసి కూడా అజయ్ గారు చెప్తా ఉన్నారు. దీంతో పాటు తన సొంతంగానే కూరగాయలు కూడా పండిస్తామని చెప్తా ఉన్నారు.